హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇదంతా పచ్చ పచ్చని వెదర్ అనుకుంటున్నారా? మేమైతే మొన్న 3 డేస్ లీవ్ వచ్చింది కదండి. పిల్లలు మేము ఎక్కడ బయటికి వెళ్ళలేదు, ఇంట్లో పని ఇంట్లోనే సరిపోతుందండి అసలు నాకైతే. ఇంకా సరే మాట ఇచ్చాం కదా, ఎక్కడికి తీసుకెళ్ళి సండే బయటికి తీసుకెళ్తామన్నామండి, కుదరలేదు. మండే కూడా కుదరలేదు. ఇంకా మా చిన్నవాడైతే అస్సలు ఊరుకుంటాడా ఫ్రెండ్స్? మీరు నాకు మాట ఇచ్చారు, తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని. అదిగోండి దున్నపోతాలుండి ఆ బోట్ ఎక్కి ఆటలాడుకొని చేతికి దెబ్బ తగిలించుకొని వచ్చాడండి. అది తిప్పి తిప్పి చేయి బొప్పి కట్టింది. ఇదిగోండి తిప్పుతా ఉన్నారు ఆరుగుండి పిల్లలందరూ. ఆ బోటేమో కానీ 60 రూపీస్ ఇచ్చి తన్నిచ్చుకున్నట్టు చేయి బొప్ప ఇట్లా బొబ్బుల్లాగా వచ్చిందండి వాడికి. ఇదైతే ఇంకా తక్కువ ఫ్రెండ్స్, ఇంతకుముందు ఎగ్జిబిషన్ లెక్క అయితే అన్నీ వాళ్ళకి వచ్చింది వాడికి. అదిగోండి వీడియో తీసుకొని ఇంకా త్వర త్వరగా, నాకైతే అస్సలు బాగాలేదండి, ఫీవర్ వచ్చినట్టుంది. కానీ పిల్లలకి మాట ఇచ్చినప్పుడు బయటికి తీసుకెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి బయటికి తీసుకెళ్ళి వాళ్ళ సంతోషమే కదండి మనకి సంతోషం, వాళ్ళ సరదాలే మనకి సంతోషం. అంతా అలా ఒకసారి తీసేసుకొని వీడియో మీతో కూడా పంచుకున్నట్టుంటుందిలే అని చెప్పేసి. అదిగోండి ఈ మధ్య మేము పోక కూడా ఒక కనీసం ఒక 2-3 మంత్స్ అవుతుందండి. ఈ 2-3 మంత్స్లోనే అందరు ఉన్నప్పుడు వెళ్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్. కానీ మేము హాలిడేస్ లేని మామూలు నార్మల్ డే వెళ్ళాము. అక్కడ వాకింగ్ చేసే వాళ్ళు తప్ప ఎవరు లేదు. కొంచెం వెళ్తురు ఉండంగానే వర్షం వచ్చేలాగుంది, వెళ్ళిపోదామంటే అక్కడ బండి కనిపించిందండి, తినేసి వెళ్దాం అన్నారు. సరే ఇంక బయటికి వచ్చాం కదా, పార్కు ఫ్రీయే కదా అని చెప్పి ఏదన్నా ఫుడ్ అన్నా మంచిది పెట్టిద్దాంలే పిల్లలకి అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. అది మేమే ఫస్ట్ బోని అనుకుంటా అతనికి. చక్కగా 2 చైర్స్ ఇచ్చాడు. అదిగోండి ఏదో రోటీ అంటండి, ఇది చపాతీ లోపల చికెన్ కేఎఫ్సి టైప్లో ఉంది, లోపల చికెన్ అన్నీ వేసి ఏదేదో మైనీస్ అన్నీ బూసిచ్చారు. తర్వాత అయితే ఒక ప్లేట్ వచ్చి 100 to 3 leg pieces తీసుకున్నాము. పక్కనే మా వారు వీడియో తీస్తున్నారు. అదిగోండి నేను మా పిల్లలు పంచుకున్నాము, సమానంగా పంచుకొని ఎవరి వాళ్ళం లాగిచ్చేసాము. తర్వాత అయితే అదిగోండి ఆ ఎదురున్న బండ్లు అన్నీ వీడియో తీస్తూ ఉన్నారు. మా అబ్బాయి ఏదో ఇన్స్టా చూస్తున్నాడండి ఈ మధ్య. మా పెద్దోడు కాజు చికెన్ పకోడీ మా అక్కడ బాగుంటుందని చెప్పాడు. సరే నువ్వు తీసుకోరా ఇప్పుడు మనం తినొచ్చాం కదంటే, లేదు లేదు నాకు ఇటే కదా మనం వెళ్తుందంటే, సరే వాడికి ఒక 100 ఇచ్చి తెచ్చుకోమన్నాం. ఈలోపు మాకు ఒక జ్యూస్ పాయింట్ కనిపించింది. నేను మా చిన్నోడు వెళ్ళి కూర్చొని జ్యూస్, మేము అడిగింది మా దరిద్రం ఒక్క జ్యూస్ లేదండి అక్కడ. ఏది అడిగినా వాడు ఏం లేదు, బత్తాయి ఏదో చెప్తున్నాడు. ఫైనల్లీ బనానా అడిగాం, బనానా లేదన్నాడు. ఇంకా గ్రేప్స్ ఓన్లీ పైనాపిల్ అన్నారు. పైనాపిల్ తీసుకున్నాం ఫ్రెండ్స్, 2 గ్లాసెస్. మా పెద్దోడిని అడిగితే నాకు వద్దన్నాడు.
ఇంకా నేను అదే సగం తాగి మా పెద్ద అబ్బాయికి సగం ఇచ్చాను. ఏంటి మీరు సీరియస్గా ఉన్నారనుకుంటున్నారా? సీరియస్ కాదండి, ఇంటికి వెళ్ళాలని చిరాగ్గా ఉంది. డ్యూటీ నుంచి అలాగే వచ్చాను, జిడ్డు గారుకుంటా నేను. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామని ఇరిటేటింగ్గా చిరాగ్గా ఉంది. ఆ ఇరిటేటింగ్లోనే తిండి అయితే మనం మిస్ అవ్వం కదా ఫ్రెండ్స్. అదిగోండి జ్యూస్ అయితే అలా కానిచ్చేసాము. జ్యూస్ తాగి కొంచెం మా ఏరియా వైపు వస్తుంటే అసలు వర్షం అయితే దంచుకుంటుంది ఫ్రెండ్స్. అదిగోండి వర్మ దగ్గరికి వచ్చేలేకి లైట్గా పడుతుంది. వర్మ దగ్గర ఆగి సాంబార్ తీసుకొని ఇంటికి వచ్చేసాం. ఇంతే.